ఏండో శివరాత్రి స్పెషల్గా మీ చేతుల మీదుగా మీరే శివలింగానికి అభిషేకం చేయడం ఎంతో అదృష్టం. అలాంటి అరుదైన ప్రత్యేకమైన శివలింగాన్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా గోధుమ పిండి తీసుకోండి, కొద్దిగా పసుపు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసేసుకోండి. ఈ పిండి ముద్దని శివలింగాకారంలో షేప్ వచ్చేలా చెప్పడం మర్చిపోయినండి.
అన్నట్టు
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సాయం సంధ్యా వేళలో ఇలా శివలింగానికి అభిషేకం చేసుకోవడం ద్వారా మనం శివరాత్రి స్పెషల్గా లోనే మనశ్శాంతిగా శివ ఆ శివయ్యకి మన చేతులతో మనమే ఇలా అభిషేకం చేసుకోవడమే ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. శివలింగాన్ని ఇలా తయారు చేసుకుని పెట్టేసుకున్నాక దీనికి బొట్లు పెట్టేసుకోండి. బొట్లు పెట్టడానికి అగర పుల్లని యూస్ చేశాను. ముందుగా మనం జలాభిషేకం చేసుకోవాలి. జలాభిషేకం తర్వాత పసుపు అభిషేకం, కుంకుమాభిషేకం, అలాగే గంధమాభిషేకం చేసుకోవాలి. తర్వాత మనం పాలాభిషేకం చేసుకోవాలి. నిజంగా ఇలా లింగాకారాన్ని తయారు చేసుకుని ఇలా అభిషేకం చేయడం నా మనసుకి ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ వీడియో ద్వారా మీరు కూడా ఇలా ట్రై చేయాలి.
మీకు కూడా
ఆ తండ్రి దయ ఉండి అన్ని ఆరోగ్య ఐశ్వర్యాలు సమకూర్చాలని మనసారా కోరుకుంటున్నాను.
నాకు
ప్రత్యేకంగా శివయ్య ఆరాధన అంటే చాలా ఇష్టం. నా ఇష్ట దైవం కూడా శివయ్యే.
నా ఇటువంటి
శివయ్యకు నా చేతుల ద్వారా నేనే శివలింగాన్ని తయారు చేసుకుని ఇలా అభిషేకం చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఆ ఆనంద ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. సాయం సంధ్య వేళలో ఇలా శివలింగానికి ఇలా అభిషేకం చేసుకుని సమర్పించుకుని, శంకు పువ్వులు సమర్పించుకుని, విభూతి అభిషేకం అన్నీ సమర్ సమర్పించుకోవాలి.
బిల్వదళాలు నేనైతే
అయితే లింగాకారాన్ని ఇంట్లో ఏది ఉంచుకోలేదు. అంటే డైలీ పూజ చేయాలని అందుకే అప్పటికప్పుడు ఇలా శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని అభిషేకం చేసుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా ఇలా శివలింగం లేకపోతే ఇలా చేసుకుని అభిషేకం చేసుకుని ఆ శివయ్య కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇలా ఇంట్లోనే శివలింగాన్ని ప్రిపేర్ చేసుకుని అభిషేకం చేయడం ద్వారా పిల్లలు కూడా శ్రద్ధగా చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది.
పూజలు
ఏంటోనండి వీడియో ముందుకు వస్తే చాలు ఏంటో నేను టెన్షన్ మొదలైపోద్దండి.
ఎక్కడ
ఏంటో మాట్లాడదాం అనుకుంటాను, ఒకటి మాట్లాడదాం అనుకుంటాను, ఒకటి మాట్లాడతాను.
టెన్షన్
టెన్షన్ అనేది నాకు ఎప్పుడు పోతుందో అర్థమవుతలేదు. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పటికీ ఇంకా దడదడలు మొదలు అర్థం చేసుకోండి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఆ శివయ్యని పారి గంగలో వేసి నిమజ్జనం చేసుకోండి. మనమే కాకుండా మన కుటుంబంలో పిల్లల ద్వారా పిల్లల్ని కూడా ఇలా అభిషేకంలో పాల్గొంటే చాలా మంచిది.
ఇది
ఒకవేళ మీ ఇంటి సమీపంలో పారి గంగ లేకపోతే వాటర్లో నిమజ్జనం చేసి ఆ వాటర్ని మొక్కలకు వేసేసుకోవచ్చు.
ఇప్పుడు అభిషేకం చేసిన పంచామృతాలని కూడా మనం ప్రసాదం కింద సేవించవచ్చండి.
ఎందుకంటే ఇందులో మనం గోధుమ పిండి పసుపు వాడాం కాబట్టి దానివల్ల మనకి మంచి కానీ చెడు ఏం లేదు కాబట్టి మనం ప్రసాదం కింద కూడా సేవించవచ్చు. అంతేనండి, నా పూజ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరొక
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.